అందరికీ నమస్కారం. నేను రాధా వాసంశెట్టి, సినిమా జర్నలిస్ట్గా హైదరాబాద్లో ఉంటాను. దస్పల్లా హోటల్, పార్క్ హయత్ అలాంటి పెద్ద పెద్ద హోటల్లో ప్రెస్ మీట్స్కి వెళ్ళిన నేను konaseema అందాల మధ్యలో ఈ nedunuru గ్రామంలో ఐ హేట్ లవ్, నేను ప్రేమలో పడ్డాను అనే ప్రెస్ మీట్కి వచ్చినట్టుంది ఇక్కడ. నాకు చాలా సంతోషం. ఇక్కడి నుంచి కూడా ఈ konaseema అందాలని కెమెరాతో బంధించి ప్రపంచవ్యాప్తంగా చూపిస్తున్న మీ అందరికీ ముందుగా thank you. I hate love, నేను ప్రేమలో పడ్డాను టైటిలే చాలా వింతగా ఉంది. ఇది మరింత ముందుకెళ్ళి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చి రవి బాలా గారికి ఇలాంటి సినిమాలు 4 సినిమాలు 5 సినిమాలు తీసి పెద్ద పెద్ద హీరోలతో, ఇంతకుముందు ఆదిత్య రామ్ అని అమలాపురం ముమ్మిడివరం గ్రామానికి చెందిన ఒక ఆయన 3 సినిమాలు కంటిన్యూగా తీశారు. ఒకటి ఏక్ నిరంజన్ ప్రభాస్ గారితో, జగపతి బాబుతో ఖుషి ఖుషిగా ఇలాంటి సినిమాలు తీసి సూపర్ హిట్లు కొట్టారు. అలాగే రావి బాలా గారు కూడా నెక్స్ట్ ప్రాజెక్టు పెద్ద హీరోతో పెట్టుకుని దానికి ఏ సహకారం కావాలన్నా మేము చేసి పెడతాను, మంచి హిట్ కొట్టాలని కోరుకుంటూ nedunuru గ్రామం ప్రజలందరికీ ఇది ఒక మంచి బహుమతిగా అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.